దేవుల పార్టీ అది దేవుల పార్టీ ఎన్నికలు ఉన్నా లేకుండా ధర్మం కోసం సనాతన ధర్మం కోసం సనాతన ధర్మం కాపాడడం కోసం హిందూ ధర్మ పరిరక్షణ కోసం హిందూ సమాజం కోసం కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ మీ బతుకేంది మీ బతుకేంది బిచ్చ బతుకు మీది ఎన్నికలు వస్తున్నాయంటే సరే ముస్లింలు వాళ్ళ ఆచార వ్యవహార ప్రకారం వాళ్ళు టోపెట్టుకుని వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తారు మీరేం చేస్తారు బిచ్చపోయి టోపులు పెట్టుకుని నమాజ్ చేస్తారు మీరు ఓట్ల కోసం ఓట్లు వచ్చినాయంటే ఇఫ్తార్ విందులు చేసేది మీరు నటించడు జీవించేది మీరు టోపులు పెట్టుకుని నావాళ్ళు చేసేది మీరు బిచ్చపడు మీరామేమా సనాతన ధర్మం కోసము హిందూ ధర్మ పరిరక్షణ కోసము చేయడం భిక్షమైతే అరే హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా గిరిసార్ నుంచి పలు బాగా జాతీ చెప్తున్నా కరీంనగర్ లో కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా గెలిచినా ఎస్ పక్కా గెలిచినా గల్లా ఎగరేసుకొని చెప్తా నేను ఇప్పుడు కాదు ఎప్పుడైనా చెప్తా ఇక్కడనే చెప్తా నేను ఈ హిందూ ఓట్ బ్యాంక్ తెలంగాణ రాష్ట్రంలో తయారు చేస్తాం పక్కా హండ్రెడ్ పర్సెంట్ తయారు చేస్తాం హిందూ సమాజాన్ని సంఘటితం చేస్తాం మేము అంటే రోహింగ్యాలు రోహింగ్యాలు బండి అంటాడు ఏం చేస్తాడు మీకు పాత్ర కొడుకులు మీరు రోహింగలు ఎప్పుడొచ్చారు రోహింగ్యాలు ఎప్పుడొచ్చారు దేశంలోకి రెండు వేల పద్నాలుగు ముందు ఇతర దేశాల నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది ఫ్లైట్ల రాలో బార్డర్ దాటి వచ్చిరు ఫెన్సింగ్ ఇప్పుడు కట్టిస్తున్నారు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఫెన్సింగ్ కట్టిస్తున్నది ఇప్పుడు సరహద్దు రాష్ట్రాల్లో భద్రత పెంచినము ఫెన్సింగ్ స్టార్ట్ చేసినము కాంగ్రెస్ పార్టీ ఆయాంలో ఇతర దేశాల నుంచి రోహింగారెడ్డికి వచ్చిర్రు మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వితౌట్ పాస్పోర్టు అనుమతి లేకుండా ఇతర దేశాల నుంచి వచ్చిన వెంటనే పంపాలని చెప్పి అన్ని రాష్టాలకు ఆదేశాలు జారీ చేసినాం బీజేపీ పాలిత రాష్టాల్లో సహకరిస్తున్నారు గతంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండే బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వం ఉన్నది వీళ్ళు సహకరించలే సహకరించక పోవడమే కాకుండా వాళ్లకు షెల్టర్ ఇచ్చి షెల్టర్ ప్రారంభోత్సవాలు చేశారు డిప్యూటీ అప్పుడు వాళ్లకు రేషన్ ఆధార్ కార్డులు ఇచ్చిండ్రు రు వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు వాళ్ళకు పెన్షన్లు ఇస్తున్నారు వాళ్ళని దేశ దేశపౌరుగా గుర్తించే ప్రయత్నం గతంలో బీఆర్ చేసింది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది ఓటు బ్యాంక్ కోసం ఇది జరిగింది కేంద్ర మోడీఆర్ ప్రభుత్వం ఉంది కదా బండి సంజయ్ హోమ్ మినిస్టర్ కదా ఆపచ్చు కదా రెండు వేల పద్నాలుగు గంట ముందరిద్రురా వాళ్ళు రేపు మన సింధు ఆపరేషన్ జరిగింది భారతదేశం యుద్దం జరిగింది పాకిస్తాన్ మధ్యలో ఇప్పుడు ఏ రోహింగ ఓటు బ్యాంక్ కోసం మీరు ఇక్కడ షెల్టర్ ఇచ్చారో వాళ్ళని పెంచి పోషిస్తురో ఇండియా పాకిస్తాన్ అయితే వీళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తారు వేల మంది వచ్చింటారు తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు వచ్చి ఎవరు సపోర్ట్ చేస్తారు పాకిస్తాన్ సపోర్ట్ ఇస్తారా ఇండియా సపోర్ట్ చేస్తారా భారత్ సపోర్ట్ వీ దేశ ముఖ్యమా ఓటు బ్యాంకు ముఖ్యమా మేము అనేది దాని గురించి అడుగుతున్నాం మేము వాళ్ళ గురించి మాట్లాడమంటే వాళ్ళు రోడ్ బ్యాంకాలు చూస్తారు మీరు ఇవాళ రాష్ట్ర లాండ్ ఆర్డర్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటది కేంద్రం నుంచి డైరెక్ట్ మోడీ గారు సిఆర్పిఎఫ్ నుంచి శీఎస్ పంపించి అందరు పంపరాారు రాష్ట ప్రభుత్వం చేతుల్లో ల్యాండ్ ఆర్డర్ ఉంటుంది వాళ్లే పంపాలి వాళ్లే సహకరించాలి బాధ్యత ఏముంటది అక్కడి నుంచి పాస్పోర్ట్ ద్వారా వీసా పొంది వచ్చి వీసా గడువు ముగిసిన తర్వాత కూడా ఇక్కడ ఉంటే వాళ్లను కేంద్ర ప్రభుత్వము వాళ్ళని కంచి పంపించే ప్రయత్నం చేస్తారు వీళ్ళంతా బార్డర్ దాటి ఫెన్సింగ్ లేకుండా బార్డర్ దాటి దొంగదాట వచ్చిన అందరూ కూడా ఇప్పుడు రెండు వేల పద్నాలుగు కంటే ముందు రెండు వేల పద్నాలుగు మోడీ గారు పౌరు వర్షంగా టైట్ చేస్తాం మేము దాన్ని గుర్తుంచుకోవాలి ధన్యవాదాలు